నమస్కారం ప్రజలారా, బీసీ విభాగం రాష్ట్ర స్థాయి కార్యవర్గ సమావేశం జరిగింది మన ycp పార్టీలో. ఓకే, బీసీ నాయకుల్ని ఏ రోజు మనమైతే ఏం చేసినామనేది నాయకులకు తెలుసు. అదేవిధంగా అన్న యలహంక ప్యాలెస్లోంచి స్పెషల్ ఫ్లైట్ వేసుకొని వస్తున్నాడు బీసీ కార్యవర్గ రాష్ట్ర స్థాయి సమావేశానికి అని చెప్పి మన పార్టీలో మనకు బీసీల మద్దతు ఉండేదే మనకు అంతంత మాత్రమే. దాంట్లో మళ్ళీ అబద్ధాలు చెప్తే ఈరోజు అన్న వస్తున్నాడులే అని చెప్పి బీసీ సోదరులందరూ వచ్చినారు. సరే, ఈడ ఎవరు వచ్చినారు, ఎవరైతే ఏం చేసినారో ఒకసారి చూద్దాం. ఆ నాయకుడు ఎవరో ఏందనేది నేను చూపించా, మీరు చూడండి. చూడండి, ఈయన ఈయన మన నాయకుడు ఈయన ఈయన సజ్జలకి ఏం పని? సజ్జలు వస్తాడని ఎవరు రాలా బీసీ నాయకులు. బీసీ నాయకులు మన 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 పార్టీలో ఉండే బీసీ నాయకులు వచ్చింది జగనన్న వచ్చాడని. ఈయన ఎవరు బొచ్చు? ఈయనే కదా నూట యాభై ఒక్క స్థానాల నుంచి పదకొండు స్థానాలు వచ్చేదానికి పడిపోవడానికి కారణం సజ్జలే కదా. మరి ఈ సజ్జలను ఎందుకు నువ్వు ముందుకు పంపించినావు? నువ్వే పెట్టమన్నావా? నువ్వే పోయి మీటింగ్ పెట్టన్నావా? లేదంటే నేను రాలేకున్నాను, నేను ఈరోజు కూరుకు పోతున్నాను, నువ్వేమో కూరుకు విహారయాత్రలకు పోతివి. జగనన్న కూరుకు విహారయాత్రలో ఉన్నాడయా, బెంగళూరులో లేడు. ఆయన కూరుకు పోయినాడు విహారయాత్రకు. విహారయాత్రలో ఉంటే ఈ బొగడాగాడు ఏంది ఇది, ఏం అవసరము? ఈయన ముఖ్యమంత్రి, ఈయన ఏమన్నా మన జగనన్న తర్వాత ఏనైనా చెప్పండి పోనీ. కామెంట్లు ఏ విధంగా పెట్టారు మన పా మన పార్టీ వాళ్ళే చూశారా మీరు? కామెంట్లు కూడా వినిపించా, మీరు చూడండి ఒకసారి. ఈ ఈయన చూడు, ఈ బొచ్చు ఈయన వచ్చితే అంత రాకంటే అంత. నిన్ను నమ్మి వచ్చినారన్న ఆడికి బీసీ నాయకులు, సజ్జలు నమ్మి రాలేదు. చూడండి, ఈ నాకిచ్చింది ఆయనే కదా. చూడు చూడ చూడండి ప్రజలారా, కామెంట్లు ఏమి వచ్చినాయో ఆ వీడియోకి. సజ్జల గారిని ముందు పక్క పెట్టినారని చెప్పి ఏం మామూలుగా వేసుకోవడంలే. చూడండి, వైఎస్ఆర్సీపీ కేంద్ర పార్టీ కార్యాలయంలో వైఎస్ఆర్సీపీ పార్టీ బీసీ విభాగం రాష్ట్ర కార్యవర్గ సమావేశం. మన మిల్లెట్ గారు అయితే సజ్జల గారు అయితే తిరుగుతూ ఉన్నారు. దాంట్లో ఏం కామెంట్లు పెట్టారో చూడండి. ఇలాంటి నా కొడుకులు నిన్ను నెత్తినెక్కించుకొని పెద్ద తప్పు చేస్తున్నారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, మళ్ళీ అదే తప్పు చేస్తున్నారు. ఈసారి జగన్ టూ పాయింట్ ఓ కార్యకర్తల కోసం చేస్తాం అంటున్నారు. మరి అదే కార్యకర్తలు ఎంత మొత్తుకున్నా మీరు పట్టించుకోరా? సజ్జల రామకృష్ణారెడ్డి గారి వల్ల పార్టీ నష్టపోయిందని చెప్తూ ఉంటే వాడిని పార్టీ పక్కన పెట్టాల్సి పోయి అందలం ఏంది అంద అందలం ఎక్కిస్తున్నారు. పార్టీ అఫీషియల్ పేజ్లో ఇలా కామెంట్స్ కూడా పట్టించుకొని మీరు రాబోయే రోజుల్లో కార్యకర్తలకు మీరేం చేస్తారు? అది కథ. ఇంకా చూడు, అన్నీ అన్నీ ఇప్పుడే తెలిసింది, అన్నీ ఇప్పుడే తెలిసిందంట. ఈ విధంగా కామెంట్లు పెడతారు, ఈ విధంగా చేస్తూ ఉంటే అసలు ఈయనకేం సంబంధం చూడండి అయ్యా.
ఏందంట, ఏం కథ? ఈయన ఏమన్నా ఆయన ఏమన్నా పార్టీనే మనం పార్టీయే ఒకటి కాడ పెరుక్కున్నాం. శివన్న పార్టీ పెడితే మన జగనన్న కొనుక్కున్నాడు. జగనన్న ఈరోజు ఏ ప్రతిపక్ష హోదా కూడా లేకుండా నూట యాభై ఒక్క స్థానాల నుంచి పదకొండు స్థానాలకు పడిపోతే ఈ ఈ మొగోడు ఇప్పుడు పెద్ద మొగోడైనాడు. ఈ సజ్జల సజ్జల మన పార్టీని నేల నాకిచ్చేదానికే ఉన్నాడు తప్ప వేరే దానికి లేదని జగనన్నకు నెత్తినా నోరు పెట్టుకొని నేను చెప్తా ఉన్నా కూడా నా మాట అయితే వినడంలే. నేను ఫైనల్గా ఏం చెప్తానంటే సజ్జలను నమ్ముకుంటే మన పార్టీ మనకు ఫుల్ డ్యామేజు. ఇతనికి ఏం సంబంధము? బీసీ విభాగానికి సంబంధించి ఏమి సంబంధం? నువ్వు రావాలా? నువ్వు స్పెషల్ ఫ్లైట్లో వచ్చావనే కదా వీళ్ళందరూ కూడా మన బీసీ సోదరులందరూ వచ్చింది. నువ్వు రాకపోతే నువ్వేమో కూర్గు పర్యటనలో బిజీగా ఉంటివి. ఏంది కథ? సో ఇకనైనా రాష్ట్ర ప్రజలారా, సజ్జలను ఇక్కడ ఇప్పటికైనా సరే పక్కన పెడితే మన పార్టీ బాగుపడుతుంది అనేది నా అభిప్రాయం. మీ అభిప్రాయం కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం.